హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ dsc మిత్రులారా, మీకందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలతో ఈ వీడియోలో మేము ముందుకు రావడం జరిగింది. మీరందరూ కూడా ప్రతి ఒక్కరికి అలర్ట్గా ఉండి ప్రతిరోజు అను పబ్లికేషన్కి కాల్ చేస్తూ మరి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఏం బుక్స్ వచ్చినాయి, అదేవిధంగా యాప్ ఏ విధంగా రెడీ అయింది, అదేవిధంగా టెస్ట్లు ఎన్ని టెస్ట్లు ఉన్నాయి ఏంటి అనేటువంటి మొత్తం ఎప్పటికప్పుడు సమాచారంతో మేము ముందుకి మీరు అను పబ్లికేషన్కి ఆఫీస్కి కాల్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు. అదేవిధంగా ఈరోజు ఈరోజు డైరెక్ట్గా మీతో మాట్లాడతాను నేను. ఈరోజు సండే కాబట్టి మీకు ఉన్నటువంటి ఏంటి, మీ లోపాలు ఏంటి, అదేవిధంగా మీరు టెట్లో ఫెయిల్యూర్ అవుతున్నారా, టెట్లో క్వాలిఫై కాలేకపోతున్నారా, లేదా టెట్లో టాప్ మార్కులు రావట్లేదా, టెట్లో మంచి మార్కులు లేదా టాప్ మార్కులు రాకపోతే dsc రాదు. ఎందుకంటే టెట్ను టెట్లో వచ్చినటువంటి మార్కుల్ని dsc కొన్ని కలుపుతారు, అంటే ట్వంటీ పర్సెంట్ మార్కులు కలుపుతారు. కాబట్టి మీరు ఎందుకు ఫెయిల్యూర్ అవుతున్నారు, టెట్లో ఎందుకు ఫెయిల్యూర్ అవుతున్నారు, మీ యొక్క అవగాహన రాహిత్యం వల్ల ఫెయిల్యూర్ అవుతున్నారా, మీకు సరైనటువంటి గైడెన్స్ లేకపోవడం వల్ల ఫెయిల్యూర్ అవుతున్నారా అనేటటువంటి ఎప్పటికప్పుడు ఈరోజు మీతో నేను ఇంటరాక్ట్ అవుతాను. ప్రతి ఒక్కరు కూడా నేను ఏ నెంబర్లో ఉంటానంటే double nine five nine three seven six nine three six ఈ నెంబర్లో ఉంటాను. Once again double nine five nine three seven six nine three six ఈ నెంబర్లో ఉంటాను. కాబట్టి మీరు ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు మీరు కాల్ చేసి మీకు ఉన్నటువంటి సమస్యలు, మీకు బుక్స్ కావాలంటే బుక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, యాప్ కావాలంటే యాప్ యాప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టెస్ట్ సిరీస్ టెస్ట్ సిరీస్ను కూడా లాంచ్ చేశాము. వివిధ మేధావుల యొక్క పేరుతో టెస్ట్ సిరీస్ని లాంచ్ చేశాము. సోమ రేపు సోమవారం నుంచి టెస్ట్ సిరీస్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వస్తాయి. తెలుగు మీడియం కేవలం మూడు వందలు, ఇంగ్లీష్ మీడియం ఐదు వందలు, రెండు రెండు టెస్ట్ సిరీస్ని తెలంగాణ మరి andhrapradesh తెలంగాణ మరి Andhrapradesh S G T Telugu medium, maths Telugu medium, social Telugu medium, biology Telugu medium, ఫిజిక్స్ తెలుగు మీడియం, అదేవిధంగా తెలుగు, అదేవిధంగా ఇంగ్లీష్, మొత్తం ఏడు. andhrapradesh ఏడు, తెలంగాణ ఏడు, అంటే పద్నాలుగు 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 టెస్ట్ సిరీస్ తెలుగు మీడియంలో. అదేవిధంగా తెలుగు ఇంగ్లీషు, ఇంగ్లీష్ వాళ్ళకి ఎవరికైనా కామనే కాబట్టి అది పన్నెండు ఇంగ్లీష్ మీడియం, పన్నెండు టెస్ట్ సిరీస్ ఇంగ్లీష్ మీడియం, పద్నాలుగు టెస్ట్ సిరీస్ తెలుగు మీడియం. అంటే టోటల్గా ఏపీ మరియు తెలంగాణలో ఇరవై ఆరు టెస్ట్ సిరీస్ని లాంచ్ చేశాము. కాబట్టి అందుకోండి, మీకోసం ఒక శ్రీ అను పబ్లికేషన్లో మాత్రమే తెలుగు మీడియంతో పాటు ఇంగ్లీష్ మీడియం చెప్పిస్తున్నాము. ఆల్రెడీ సోషల్లో నిన్నటితో పాలిటీ పార్ట్ సగం అయిపోయింది, కాన్స్టిట్యూషన్స్తో సహా సెల్ఫ్ లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ కానీ, అసెంబ్లీ కానీ, పార్లమెంట్ కానీ, ఇవన్నీ కూడా సుప్రీంకోర్టు, హైకోర్టు, జిల్లా కోర్టు ఇవన్నీ కూడా అయిపోయింది ఇంగ్లీష్ మీడియం. కాబట్టి ఇంగ్లీష్ మీడియం రాష్ట్రంలో ఎవరు చెప్పట్లేదు, సరిగా లేవు క్లాసులు, ఎక్కడ కూడా సరిగా లేవు English medium and Telugu medium also. Telugu medium కూడా రాష్ట్రంలో సరిగా సిలబస్ ప్రకారం చెప్పిస్తున్నారు. Please remember this point. ఏది పడితే అది చెప్తున్నారు. మీ సిలబస్ కొత్త టెక్స్ట్ బుక్కు అనుగుణంగా andhrapradesh అండ్ తెలంగాణలో ఒక sri ANU PUBLICATIONS మాత్రమే మీకు లభ్యం. కాబట్టి ఈరోజు ఆఫర్, పండగ ఆఫర్ కూడా ఉంది బుక్స్ పైన, అదేవిధంగా యాప్ పైన. యాప్ మీరు డైరెక్ట్గా యాప్లోకి వెళ్ళి, అదే అంటే ప్లే స్టోర్కి వెళ్ళి శ్రీ అను పబ్లికేషన్ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీకు డైరెక్ట్గా కేవలం థౌజండ్ రూపీస్ థౌజండ్ రూపీస్కే తెలుగు మీడియం, అదేవిధంగా English medium two thousand rupees మాత్రమే అందుబాటులోకి తీసుకొచ్చాము. అందరికీ ప్రతి పేద బడుగు బలహీన వర్గాలకి అందుబాటులో ఉండే విధంగా యాప్ను తీసుకొచ్చాము. మిత్రులారా, అందుకోండి ఈ ఫలాలను. మీకోసం బాగా మంచి ఖర్చు పెట్టి మంచి మేధావుల్ని, టాలెంటెడ్ పర్సన్స్ని హైదరాబాద్ నుంచి త్రూఅవుట్ andhrapradesh నుంచి తీసుకొచ్చి ఆన్లైన్లో తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియం మీకోసం నేను చెప్పిస్తున్నాను. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా నాకు కోఆపరేట్ చేయండి. ఎందుకంటే నా యొక్క ఉద్దేశం అతి తక్కువ కాస్ట్కి ఆన్లైన్ క్లాసులకి ఆన్లైన్ క్లాసులు ప్రతి ఒక్కరికి అందుబాటులోకి రావాలి అనేటటువంటి ఉద్దేశంతో తీసుకొచ్చాను. కాబట్టి తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులందరికీ కూడా ఈ ఈ వీడియోని షేర్ చేయండి.
ఎందుకంటే మీకోసం ఎంత ఖర్చు పెట్టైనా నెక్స్ట్ రేపు రేపో మాపో మెథడాలజీ, ఇంగ్లీష్ మెథడాలజీ, అదే English content, English methodology, English content మంచి మంచి వ్యక్తులు వస్తున్నారు. కాబట్టి ఈ ఆఫర్లో ఇప్పుడు తీసుకుని మళ్ళీ రేపు, ఎందుకంటే మెథడాలజీ టాప్ పర్సన్స్ కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ రెమ్యూనరేషన్ ఇవ్వాల్సి వస్తుంది, ఇంగ్లీష్కి కూడా ఎక్కువ రెమ్యూనరేషన్ ఇవ్వాల్సి వస్తుంది. అందువలన మీరు మీరు తెలివిగా వ్యవహరిస్తే ఆఫర్ ఉన్నప్పుడే, ఈ యాప్ ఆఫర్ ఉన్నప్పుడే కేవలం వెయ్యి రూపాయలు. ఏమొస్తుంది వెయ్యి రూపాయలకి? వెయ్యి రూపాయలకి అన్ని సబ్జెక్టులు వీడియోస్ వస్తాయి, live క్లాసులు కూడా దాంట్లో ఉంటాయి. కాబట్టి మీరు కేవలం వెయ్యి రూపాయలకే మీ ముందుకు తీసుకొస్తున్నాము. ప్రతిరోజు ప్రతిరోజు ఒక వెయ్యి మందికి అందిస్తున్నాము. ఈరోజు రేపు కూడా మీకు బుక్స్ మరియు యాప్ని నేను ఈరోజు మీకు అందుబాటులో ఉంటాను. కాబట్టి మీ సాధక బాధలు ఏంటి, సబ్జెక్టులో బాధలు ఏంటి, మీ ఏజ్ ఫ్యాక్టర్ ఏంటి, అదేవిధంగా మీరు ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఏ విధంగా ప్రిపేర్ ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకుంటే ముందుకెళ్తారు అనేటటువంటి వాటి మీద మీకు మీతో ఈరోజు ఇంటరాక్ట్ అవుతాను రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు అభ్యర్థులతో. ఇంకొకసారి చెప్తున్నాను, పండగ వెళ్ళిన తర్వాత ఏ రోజైనా మీకు టెట్ నోటిఫికేషన్ మీద అనౌన్స్మెంట్ రాబోతుంది. ఏ రోజైనా మీకు టెట్ పైన అనౌన్స్మెంట్ రాబోతుంది. తస్మాత్ జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. మా సిలబస్లో మార్పు లేదు. Please remember this point. Syllabus కోసం వెయిట్ చేసే టైం వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకంటే మూడో తరగతి నుంచి టెన్త్ క్లాస్ వరకు న్యూ టెక్స్ట్ బుక్స్, మూడో తరగతి నుంచి టెన్త్ క్లాస్ వరకు న్యూ టెక్స్ట్ బుక్స్ గుర్తుపెట్టుకోండి. మెథడ్స్ కూడా ప్రస్తుతం రిలీజ్ అయినటువంటి మెథడ్ బుక్స్ నుంచే మీకు క్వశ్చన్స్ వస్తాయి. కాబట్టి న్యూ టెక్స్ట్ బుక్స్ మీద మేము ఇచ్చాము. ఈ బుక్స్ అన్ని కూడా రిలీజ్ చేశాము. ఇవన్నీ కూడా తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం బుక్స్ అన్ని కూడా రిలీజ్ చేశాము. ఈ తెలుగు అన్ని తెలుగు రాష్ట్రంలో ఎవర్ గ్రీన్గా ఉంది. ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్నటువంటి పాఠాలు మొత్తం దీంట్లో పెట్టేసేసి మెథడ్ చక్కగా నీట్గా వర్క్ బుక్తో సహా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా శిశు వికాసం, శిశు వికాసం సైకాలజీ చైల్డ్ డెవలప్మెంట్, దీన్ని మించిన బుక్ రాష్ట్రంలో లేరు, ఎవరు కూడా రాయలేరు. కావాలంటే కంపేర్ చేసుకోండి, వేరే వాళ్ళ బుక్తో కంపేర్ చేసుకోండి. శివపల్లి సారు చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా ఎక్సలెంట్గా ఈ బుక్ని ప్రజెంట్ చేశాడు. దీంట్లో మూడు పార్ట్లు, శిశు వికాసము, అదేవిధంగా అభ్యసనం లెర్నింగు, నెక్స్ట్ బోధన బోధనాభ్యాసన శాస్త్రం, ఈ మూడు పార్ట్లు దీంట్లో ఉంటాయి. ఇది ఐదు వందల పైగా ఉంటుంది పేజీలు. ఈ ఈ బుక్ మీరు చదివితే ఈ బుక్ మీరు చదివితే ముప్పైకి ముప్పై మార్కులు నేను బాండ్ పేపర్ రాసిస్తాను. చదవాలి పర్ఫెక్ట్గా, నాలెడ్జిని అక్వైర్ చేయాలి. ముప్పైకి ముప్పై దాదాపు ఇప్పటివరకు ఇరవై తొమ్మిది వరకే వచ్చినాయి. ఒక బిట్ బై బై మిస్టేక్ చేస్తున్నారు, మిస్టేక్ చేస్తున్నారు వాళ్ళే. కాబట్టి నేనేమంటానంటే ఈ బుక్కు, ఈ శిశు వికాసం బుక్కు మీ దగ్గర ఉంటే ముప్పైకి ముప్పై ముప్పైకి ముప్పై మార్కులు మీకు మీ జేబులో వేసుకున్నట్టే. నెక్స్ట్ ఇంగ్లీష్, చాలామంది అభ్యర్థులు ఇంగ్లీష్ అంటే భయపడుతూ ఉంటారు. ఇది దగ్గర పెట్టుకోండి, ఏం అవసరం, ఏది అవసరం లేదు. ఇంకా బయట బుక్ ఒక్కటి కూడా ప్రిపేర్ అవసరం లేదు. బయట బుక్ టైం వేస్ట్, సిలబస్ ప్రకారం ఉండవు, రకరకాల సమస్యలు. అందువల్ల మీరు నిరుద్యోగిగా జీవితాంతం ఉండాలంటే వేరే బుక్స్ ప్రిపేర్ అవ్వండి. మీరు ఎంప్లాయీగా త్వరలో అతి త్వరలో సెటిల్ అవ్వాలి, త్వరగా జాబ్ తీసుకోవాలంటే ఈ బుక్స్ ప్రిపేర్ అవ్వండి. ఎనఫ్, దీంట్లో నో క్వశ్చన్ అట్ ఆల్. దీంట్లో ప్రీవియస్ బిట్, ప్రీవియస్ టెట్ బిట్లు కూడా, మనం జరిగినటువంటి టెట్ బిట్లు కూడా ప్రతి బుక్లో ఏర్పాటు చేశాము. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం ఒక అను పబ్లిక్ ఆల్రెడీ చెప్పారు. I told you already, I announce you only Anu పబ్లికేషన్లో మాత్రమే సైకాలజీ ఇంగ్లీష్ మీడియం, మిగిలినటువంటి బుక్స్ కూడా ఏర్పాటు చేశాము ప్రతి ఒక్కరికి. కాబట్టి వీటన్నిటినీ మీరు జాగ్రత్తగా చదవండి. ఇవన్నీ కూడా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి బుక్స్. కాబట్టి మిత్రులారా, అను పబ్లికేషన్లో ఎస్జిటి తెలుగు మీడియం, అంటే paper one Telugu medium, paper one English medium, social studies paper two Telugu medium, social studies paper two English medium, mathematics paper one Telugu medium, paper two English medium, biological science paper one paper two Telugu medium, paper two English medium, physical science paper two Telugu medium, paper two English medium, Telugu, అదేవిధంగా ఇంగ్లీష్ లిటరేచర్, సాహిత్యం తెలుగు, ఇవన్నీ కూడా అను పబ్లికేషన్లో మాత్రమే మీకు అందుబాటులో తీసుకొచ్చాము. కాబట్టి మీరు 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 చేయాల్సిందల్లా ఒకటే ఒకటి, నే నా గైడెన్స్లో నాకు ఉన్నటువంటి టీం గైడెన్స్లో మీరు చక్కగా ప్రిపేర్ అయితే రెండు వేల ఇరవై ఆరు మార్చి మార్చి ఏప్రిల్లో జరిగేటటువంటి dscలో మీరు మీ జిల్లాలో మీరు టాప్లో ఉంటారు. చాలామంది అభ్యర్థులు నాకు ఫోన్ చేస్తారు, సార్ మేము జాబ్ చేస్తూ చదువుకోవాల్సి వస్తుంది, నేను టెట్ క్వాలిఫై కాలేదు అని చాలామంది చాలామంది అభ్యర్థులు ఫోన్ చేస్తారు. టెట్ క్వాలిఫై కాని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈరోజు నాకు ఫోన్ చేయండి. ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కళ్ళు, అదేవిధంగా మన యాప్ డౌన్లోడ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూసిన వెంటనే టెట్ క్వాలిఫై కాలేదు, ప్లీజ్ కమ్. నేను ఒక ప్లాన్ ఇస్తాను, నేను మీకు ఒక ప్లాన్ ఇస్తాను. రేపటి నుంచి టెస్ట్ సిరీస్ స్టార్ట్ అవుతున్నాయి. దానికి సంబంధించి దానికి సంబంధించి ఫస్ట్ మూడు సబ్జెక్టులు, ఈ మూడు సబ్జెక్టులు వీటిలో తెలుగు, చైల్డ్ డెవలప్మెంటు, ఇంగ్లీషు, అదేవిధంగా మిగిలినటువంటి కోర్ సబ్జెక్టులు పుంకాను పుంకానులుగా బిట్లు యాప్లో ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి మా మా యాప్లో ఉండేటటువంటి బిట్ యొక్క స్వరూపం ఎట్లా ఉంటుందంటే level one level one M C Qs అంటే ఈ క్రింది వానిలో క్రింది వానిలో మొక్కల రకాలు ఏంటి, లేదా లేదా ఈ క్రింది వానిలో శాకాహార జంతువు ఏది, ఇవి M M C Qs level one. Level two M I మేము యాప్లో పెట్టేటటువంటి బిట్లు ఇట్లా ఉంటాయి. Level two match of the following, column one column two, column వన్ని కాలం టూతో మ్యాచ్ చేయండి. ఈ విధంగా match of the following. Level three స్టేట్మెంట్లు. ఒక సన్నాసి వింటున్నాడు, ఫస్ట్ వింటున్నా నువ్వు, వాళ్ళు వీళ్ళు కాపీ కొడతాం కాదు, కాపీ కొడతాం కాదు, నేను చెప్పింది నువ్వు కూడా చేయి, బాగుపడి చేస్తావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ బిట్లు నేను చె నేను చెప్పింది చెప్పినట్టుగా level one, level two, level three యాప్లో ఈ విధంగా మన బిట్లు ఉంటాయి ఈ టెస్ట్ సిరీస్లో. కాబట్టి మీరందరూ ఆ విధంగా ప్రిపేర్ అవ్వండి. Then విషయం మీదే. Thank you.